హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో, మీకు యూజ్ఫుల్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో ఏంటి అనేది తెలుసుకోబోయే ముందు వీడియోకి ఒక్క లైక్ కొట్టి ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరం అండి. మేము పోయిన డిసెంబర్లో టూర్ వెళ్ళాం కదండి. ఆ టూర్ అనేది జనరల్గా మేము జమ్మూ కాశ్మీర్ వెళ్ళాల్సిందండి. కానీ నేను అడిగాను వెళ్దామని, మా వారు వద్దు అక్కడికి భయము అని చెప్పి షిమ్లా తీసుకురావటం జరిగిందండి. ఎవరైనా ఈ రోజున జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడిని ప్రతి ఒక్కరూ ఖండించాల్సిందేనండి. మరి ఘోరాతి ఘోరం కదండి. మేము కూడా ఆ రోజు వెళ్ళి ఉంటే ఎప్పుడు ఏం జరిగిద్దో మనకి తెలియదు కదండి. కానీ నాకైతే కాశ్మీర్ చూడాలని చాలా చాలా కోరికండి. కానీ మా వారు భయంతో ఆపేశారనమాట. అలానే ఎంతో ఇష్టంతో పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీస్ వెళ్ళిన వాళ్ళని అంత దారుణాతి దారుణంగా అలా చేయటం అనేది ఎంత దారుణమో మనందరికీ తెలిసిందే కదండి. పాకిస్తాన్ని అంత ముందించాలండి. నిజంగా చెప్పాలంటే అంత కసిగా ఉంది ప్రతి ఒక్క హిందూకి కూడా. ఇలా ఫోటోషూట్ అంటే చూడండి, మేము కూడా ఇలా వెహికల్లో ఎక్కి అలా షిమ్లా అంతా తిరిగి అక్కడక్కడ ఆగి ఫొటోస్ తీయించుకుంటూ గుర్రపు స్వారీ అని అన్నీ అలా ఉంటుందండి కోరిక. ఎవరికైనా టూర్ అనేది వెళ్ళాము అంటే మనం ఫొటోస్ దిగాలి, అది చూడాలి, ఇది చూడాలి, చెట్లు ఏమైనా ఉన్నా కూడా అక్కడ ఏముందో బాగుంది అని అటు తెలియకుండానే వెళ్తూ ఉంటాము. అక్కడ లొకేషన్ బాగుంది, ఇక్కడ లొకేషన్ బాగుంది అని. ఇలా మేము షిమ్లా అంతా కూడా ఆ వెహికల్లో తిరుగుతూ అక్కడక్కడ ఆగి ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ టౌన్ అంతా కూడా చూస్తూ అలా ఎంజాయ్ చేసామండి. పాపం కాశ్మీర్ వెళ్ళిన వాళ్ళు కూడా అక్కడ ఏదో ఈ ఎండలకి చల్లగా ఉంటుంది, పిల్లలకి అక్కడ లొకేషన్స్ అన్నీ చూపించి ఎంజాయ్ చేసి వద్దామని ఆ ఫొటోస్ తెచ్చుకొని ఇంటికి ఎంతమందికి చూపిద్దామని, ఇంట్లో వాళ్ళకి పేరెంట్స్కి మేము వెళ్ళొచ్చాము అని ఎంత ఆనందాన్ని పంచుకోవాలనో అనుకొని వెళ్ళారు కదండి. వాళ్ళని నిజంగా వాళ్ళు నర రూప రాక్షసులండి. వాళ్ళని అంతా మందించే వరకు మోదీ గారైతే నిద్రపోరు. నాకు తెలిసైతే మనమందరం కూడా వాళ్ళని అంతా ముందించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. అలాంటి దుర్మార్గులు అనేవాళ్ళు అసలు ప్రపంచంలో ఉండకూడదు. అలాంటి వాళ్ళందరినీ కూడా ఏరి పారేయాలి. పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి అనేది మేము కూడా డిసెంబర్లో అక్కడికి వెళ్ళి ఉంటే ఎలా ఉండేది అమ్మో అని భయభ్రాంతులతో అలా జరిగిన వాళ్ళని చూస్తూ బాధపడుతూ ఆ వీడియోసే చూస్తూ ఉన్నానండి నేనైతే. పాపం వాళ్ళ కన్నీటికి అసలు అంతం లేదనమాట. ఆ పిల్లలు నాన్న నాన్న అంటూ అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలని, మేము వెళ్ళాలి అనుకొని వెళ్ళలేదు అని కూడా మీకు చెప్పాలి అని, ఎవరైనా ఎక్కడికైనా టూర్ వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ ప్లేస్ని బట్టి అక్కడ ఎలా ఉంటుంది సెక్యూరిటీ అనేది అంతా కూడా మీరు ఆలోచించుకొని ఫ్యామిలీస్తో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ప్రతి ఫ్యామిలీ కూడా వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పిల్లలతోటి వెళ్ళేటప్పుడు ఎంతో జాగ్రత్తగా మనం కొండలు కోనలు లోయలు ఉండే దగ్గర కూడా వెళ్ళకుండా జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ వెళ్ళాలని అన్ని ఫ్యామిలీస్కి నేను ఒక మెసేజ్ని ఇవ్వాలని ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇక వీడియో చూసారు కదండి. ఇది హెయిర్ బ్లాక్నింగ్ పౌడర్ అండి. పద్మాస్ ప్రోడక్ట్స్ గురించి మీ అందరికీ తెలిసిన విషయమే కదండి. ఏది ఆగదు మనకి ప్రపంచంలో ఎన్ని ఘోరాలు జరిగినా ఎన్ని జరిగినా మనం మన దినచర్యని ప్రారంభించి అన్ని పనులతో ముందుకు సాగవలసిందే ఈ ప్రాణం ఉన్నంత వరకు ప్రతి ఒక్కరం కూడా కదండి. అలాగే హెయిర్ డై పౌడర్ అండి. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈ హెయిర్ డై పౌడర్ అనేది మనం తలకి అప్లై చేసుకున్న వెంటనే మన జుట్టు అనేది డై వేసుకున్నట్టు, కెమికల్ డై వేసుకున్నట్టు ఫుల్ బ్లాక్ వచ్చేసిద్ది అని అనుకుంటున్నారండి. ఈ బ్లాక్ పౌడర్ అనేది మీరు ఇది బ్లాక్నింగ్ పౌడర్ అంటారండి, హెయిర్ డై పౌడర్ అని కూడా అంటారు. ఇది పిల్లలకి వైట్ హెయిర్ రాని పిల్లలకి గనక అప్లై చేశారు అంటే నెలలో రెండు సార్లు వాళ్ళకి వైట్ హెయిర్ రాకుండా ఆపుతుందమ్మా. ఆ తర్వాత వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు పెట్టుకున్నా కూడా వైట్ హెయిర్ రాకుండా మీకు ఆపేస్తుంది. ఇది న్యాచురల్గా మీకు జుట్టుకి అనేది, స్కాల్ప్కి అనేది మంచి పెరుగుదలని, మీకు రక్షణని ఇస్తుందండి ఈ బ్లాక్నింగ్ పౌడర్ అనేది. ఇది తయారు చేయటం కూడా చాలా చాలా కష్టమండి. ఇలాంటి పౌడర్ని మీరు తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు హెన్నాలో కలుపుకొని పెట్టుకోవచ్చు. చక్కగా నా ఛానల్లో పద్మ పులివర్తి వ్లాగ్స్లోకి వెళ్తే వీడియోస్లో ఇది ఎలా మీరు హెయిర్కి అప్లై చేసుకోవాలనేది ఫుల్ వీడియోస్ చాలా చాలా ఉన్నాయి. షార్ట్ వీడియోస్ కూడా ఉన్నాయండి. మీరు ఛానల్లోకి వెళ్ళి చక్కగా చూడొచ్చు. ఈ పౌడర్ అనేది అంత బాగా మీ జుట్టుకి పనిచేస్తుందండి. మీరు పెట్టుకొని పిల్లలు, పెద్దవాళ్ళు, తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు ఎలా పెట్టుకోవాలనేది కూడా నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. అన్నీ చూసి ఈ బ్లాక్నింగ్ పౌడర్ ఎలా వాడుకోవాలి ఏంటి అనేది చక్కగా వాడుకొని అందమైన జుట్టుని, నల్లటి జుట్టుని మీ సొంతం చేసుకోండి. ఇక జుట్టు నల్లగా ఉండంగానే మనకు అందం వచ్చేసేయదండి. ముఖం మీద ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆ కెమికల్ డై అనేది వాడటం వల్ల మంగు అనేది ప్రతి ఒక్కరికి వస్తుందండి కెమికల్స్ వల్ల. జుట్టుకు వాడేమంటే ఫస్ట్ ఫస్ట్ బాగానే ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే ఫేస్ మీద మంగు అనేది రావటం మొదలు పెడుతుంది. ఆ మంగు పోవాలి అంటే ఎన్ని ఇంగ్లీష్ మందులు వాడినా కూడా అస్సలు పోనే పోదండి. అలాంటి దానికి మన దగ్గర పద్మాస్ ప్రోడక్ట్స్లో మంగుకి సంబంధించి మంగు సీరం ఉంది, మంగు పౌడర్ ఉంది, మంగుకి చాలా చాలా ఉన్నాయి, సోప్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. మీరు మంగు పోగొట్టుకోవాలి అని అంటే మన దగ్గర తీసుకున్న ప్రోడక్ట్ వచ్చేసి మీకు త్రీ మంత్స్ వస్తుంది. ఒకసారి తీసుకుంటే రేటు కూడా రీజనబుల్గా ఉంటుందండి. మీకు ఏ రకమైనటువంటి కెమికల్స్ లేకుండా ఉండే మంగు పౌడర్సు, మంగు సీరమ్స్, మంగుకి సోప్స్ అన్నీ న్యాచురల్వి ఉన్నాయండి. తీసుకొని చక్కగా మీరు ఫేస్కి అప్లై చేసుకొని మీ మంగు మచ్చల్ని తగ్గించుకొని అందమైన జుట్టుని, అందమైన ముఖాన్ని మీరు సొంతం చేసుకొని అందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి పద్మాస్ ప్రోడక్ట్స్లో ప్రోడక్ట్స్ వాడుకొని. ఎందుకంటే కెమికల్స్ ఉన్న ఏవి కూడా మా ప్రోడక్ట్స్ పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉండవండి. అలాంటివి నేను అందించను. కెమికల్స్ తోటి మీకు ఎక్కడైనా దొరుకుతాయి, అన్ని చోట్ల దొరుకుతాయి. అందుకని కెమికల్స్ అయితే మా దగ్గర లభించవు. న్యాచురల్గా అన్నీ మేమే ఓన్గా చేసి ఎవరి ప్రాబ్లంకి తగిన విధంగా వారికి పంపించడం జరుగుతుందండి. ఇలాంటి మంగు పౌడర్స్ మీరు చక్కగా ఫేస్కి అప్లై చేసేసుకొని మీరు మంగుని పోగొట్టుకొని అందమైన ముఖాన్ని సొంతం చేసుకోవచ్చండి. చూసారు కదండి, మంగు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పౌడర్ని అప్లై చేసుకొని అందాన్ని మీ సొంతం చేసుకోండి, మచ్చల్ని తగ్గించుకోండి. ఆ తర్వాత పద్మాస్ ప్రోడక్ట్స్లో ప్యూర్ కాఫీ పొడి అండి. ఇది మీ స్కిన్కి వాడుకోవచ్చు, హెయిర్కి వాడుకోవచ్చు, మీరు కాఫీ తాగొచ్చు. మేమే గింజల నుంచి తయారు చేపించి వైనాడు నుంచి స్వచ్ఛమైన కాఫీ పౌడర్ని తెప్పిస్తామండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో మూడు వందల అరవై ఐదు రోజులు అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆర్డర్ చేసుకోవచ్చు స్క్రీన్ మీద నెంబర్కి. ఓకే అండి.
మీ స్కిన్ అనేది సమ్మర్కి చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండటం కోసం లెమన్ అండ్ మింట్ సోప్ అండి కొత్తగా తయారీతో మీ ముందుకు తీసుకొచ్చాము. ఇది వాడి చూసి ఎంతో బాగున్న తర్వాత మీ ముందుకు తీసుకొచ్చామండి. లెమన్ అండ్ మింట్ సోప్ అండి, పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉన్నాయి. త్వరగా ఆర్డర్ చేసుకొని సమ్మర్కి మీ స్కిన్ని కాపాడుకోండి. అలాగే మంచి తెల్లటి పాలతో, మేకపాలతో తయారు చేసిన యాంటీ ఏజింగ్ మిల్క్ సోప్స్ అండి. అలాగే నీమ్ సోప్స్ కూడా సమ్మర్కి తగిన విధంగా తయారీతో అన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ వచ్చాయండి. చాలామంది సబ్స్క్రైబర్స్కి వెయిట్ చేయమని చెప్పాను నేను. అందరూ కూడా ఇక రెడీ అయిపోయి ఆర్డర్ చేసుకోవచ్చు. పద్మాస్ ప్రోడక్ట్స్లో రెడీ అయిపోయాయండి, అన్నీ మీ ముందున్నాయి. ఇప్పుడు త్వర త్వరగా ఆర్డర్ చేసుకొని సమ్మర్కి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా మంచి స్కిన్ని సొంతం చేసుకోండి. చిమట పొక్కలు కానీ చిమట గుల్లలు కానీ ఏమీ రాకుండా, చిమట పోయకుండా చక్కగా చక్కటి స్కిన్ తోటి అందంగా ఫ్రెష్గా నిద్రపోవచ్చండి ఈ సమ్మర్ అంతా కూడా.
ఏసీలు ఉన్నవాళ్ళు, ఏసీలు లేని వాళ్ళు, పాపం ఫ్యాన్ కరెంటు పోతే జనరేటర్ లేని వాళ్ళు, ఇన్వర్టర్ లేని వాళ్ళు అందరూ కూడా ఈ సోప్తో స్నానం చేసి హాయిగా నిద్రపోవచ్చండి. ఎందుకంటే బాడీ కూడా ఫ్రెష్గా ఉంటుంది. అందుకే చెప్తున్నాను ఇంత ఇదిగా అండి. అసలు ఈ సోప్స్ ఒకసారి తోముకుంటే మీరు వదలను కాక వదలరండి పద్మాస్ ప్రొడక్ట్స్లో. ఎందుకు చెప్తున్నానంటే లైఫ్లో ఒక్కసారైనా సరే ఈ సోప్స్ అనేది తీసుకొని మీరు ఏ సోప్ అయినా తీసుకోండి, మీకు నచ్చింది. కాఫీ గోట్ మిల్క్ ఉంది, యాంటీ ఏజింగ్ ఉంది, హనీ సోప్స్ ఉన్నాయి, నీమ్ సోప్స్ ఉన్నాయి, లెమన్ అండ్ మింట్ సోప్స్ ఉన్నాయి. ఇన్ని రకాల సోప్స్ మీకోసం మీ ముందుకు తీసుకొచ్చినప్పుడు మీకు ఏది కావాలో అది ఒకటి అదొకటి తీసుకొని అయినా మీరు ట్రై చేయొచ్చు. పిల్లలకొకటి, పెద్దవాళ్ళకొకటి. అప్పుడు ట్రై చేస్తే ఏ సోప్ ఎలా ఉందో కూడా మీకు అనేది తెలుస్తుంది. ఆల్రెడీ సక్సెస్ అయిపోయాయి మన సోప్స్. చక్కగా తీసుకొని మీ స్కిన్ మీద ఉన్న డెడ్ స్కిన్ ఏంటి, డ్యామేజెస్ ఏంటి, ఇప్పటికే మీ స్కిన్ మీద బాగా దద్దుర్లులాగా దురదలాగా అలా వచ్చి స్కిన్ డ్రై అయిపోయి అలా ఎలా పడితే అలా ఉంటుంది కదండి, ఆ స్కిన్ అంతా కూడా కవర్ అయిపోతుంది. ఈ సోప్స్ అనేది మీరు ఒక్కసారైనా వాడుకుంటే చాలండి. తర్వాత వాడుకోవాలా వద్దా అనేది మీ ఇష్టం, మీ మీద ఆధారపడి ఉంది. ఏదైనా సోపు వాడుకుంటే మన స్కిన్ని కాపాడుకోవచ్చు కదా అని అనుకుంటే మీ ఇష్టం అండి. నేను ఏదైనా కూడా త్వరగా కొనుక్కోవద్దు, మీరు ఇంట్లోనే తయారు చేసుకోండి అనే చెప్తాను. ఫేస్ ప్యాక్స్ అయినా ఏ అయినా సరే మన ప్రోడక్ట్స్ అన్నీ న్యాచురల్ కాబట్టి మంచి మంచి ఆయిల్స్ తోటి మేమే ఆయిల్ తయారు చేపించి గానుగలో నుంచి అవి వేసి తయారు చేపించిన ఈ సోప్స్ అనేది ఆయిలీ స్కిన్ వాళ్ళు, డ్రై స్కిన్ వాళ్ళు, అన్ని రకాల స్కిన్ల వాళ్ళకి ఉపయోగపడేటట్టు మీకు తయారీతో వచ్చాయండి ఈ సోప్స్ అన్నీ కూడా. చూడండి, కాఫీ గోట్ మిల్క్ అనేది ఆల్రెడీ ఎంతో మంది వేల మంది వాడున్నారు కదా, ఇవన్నీ కొత్తగా వచ్చాయండి. మంచి వెయిట్ తోటి మన సోప్ అనేది కూడా వెయిట్ ఎక్కువగా ఉంటుంది. బాగా పెద్ద సోప్స్. మీకు ఒక సోప్ అనేది ఫార్టీ డేస్ వస్తుందండి. త్వరపడి త్వరగా పద్మాస్ ప్రోడక్ట్స్లో స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకో.